హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో కొర్రలతోటి ఇడ్లీ అలాగే దోశ కూడా ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా ఉన్నాయి. అలాగే మామూలుగా మనం దోశలు ఇడ్లీలు తింటాం కదా, అవే టేస్ట్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అందుకే ఇవి ఎలా ప్రిపేర్ చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకే బ్యాటర్ తోటి ఇడ్లీ దోశ కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇడ్లీ కోసం ఒకలాగా, దోశ కోసం ఒకలాగా అలా తయారు చేయక్కర్లేదు. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా హెల్తీగా ఇడ్లీ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. దోశలకి ఇడ్లీలకి ఇలా మినపగుళ్ళు ఒక కప్పు తీసుకున్నాను. ఒక రెండు కప్పుల కొర్రలు తీసుకున్నానండి. ఇక్కడ కొర్రలు అయితే తెల్లవి దొరుకుతాయి, అంటే కొంచెం బియ్యంలాగే ఉంటాయి, చిన్న చిన్న సగ్గు బియ్యం ఉంటాయి చూడండి, అలా ఉంటాయి అన్నమాట. ఇంకా చిన్నవి పసుపు రంగులో ఉంటే కొర్రలు అయితే మన వైపు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడైతే వైట్ కొర్రలే దొరికాయి, ఇక్కడ పండుతూ ఉంటాయి కూడానండి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను, రెండు కప్పుల కొర్రలు శుభ్రంగా కడిగేసి విడివిడిగా నానబెట్టేసుకోవాలి వాటర్ పోసి. మినపగుళ్ళు ఇలా కడిగేసి నానబెట్టేసాను. అలాగే కొర్రలు కూడా రెండు కప్పులు వేసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు అటుకులు కూడా వేసుకున్నానండి. అంటే కొంచెం స్మూత్గా ఉంటాయని, వేయకపోయినా సరే ఇడ్లీ బాగానే వస్తాయి. నేను కూడా ఫస్ట్ టైమే ఇప్పుడు ఇలా ఇడ్లీ దోశ ప్రిపేర్ చేశానండి, చాలా బాగా వచ్చాయి. అందుకే నేను మీకు కూడా ఈ వీడియో చూపిస్తున్నాను. నానబెట్టేటప్పుడే అటుకులు ఒకసారి అలా కడిగేసి వేసేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో రుబ్బుకునేటప్పుడు కూడా ఒక ఐదు నిమిషాల ముందు ఇలా కడిగి నానబెట్టుకోవచ్చు. అటుకులు తొందరగానే నానిపోతాయి. ఇలా మూత పెట్టేసి ఒక నాలుగైదు గంటలు నానబెట్టిన తర్వాత చూడండి బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మిక్సీలోనే వేస్తున్నాను, గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. మిక్సీ జార్ తీసుకుని ముందుగా మినపగుళ్ళు రుబ్బేసుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ వేసుకుని ఇడ్లీ పిండికి మనం మెత్తగా ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బేసుకోవాలి. అదే గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా ఉరుగవుతుంది. నేనైతే మిక్సీ జార్లోనే వేస్తాను, ఇందులో కూడా బాగానే వచ్చింది. ఇలా కొంచెం వాటర్ వేసేసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
ఇప్పుడు ఈ జార్లోనే మళ్ళీ కొర్రలు వేసుకుందాము. కొర్రలు అలాగే అటుకులు కలిపి ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవచ్చు. నేనైతే మెంతులు అవి ఏమీ వేయట్లేదండి, అవేమీ అవసరం ఉండదు. ఇలా చేసుకుని చూడండి, చాలా బాగా వస్తాయి. ఇడ్లీలు వస్తాయి, దోశలు కూడా చాలా బాగా వస్తాయి. కొంచెం వాటర్ వేసేసి ఇవి కూడా మెత్తగా రుబ్బేసుకుని గిన్నెలో వేసేసుకుందాము. ఎంత మెత్తగా రుబ్బినా కొంచెం ఇలా నూక నూకలాగే కొంచెం మనకి వరిను అది ఇడ్లీ నూక ఉంటుంది కదండి, ఆ టైప్లోనే అనిపించింది. మెత్తగా రుబ్బినా సరే అలాగే వచ్చింది. అది కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు ఆరు గంటలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. మరీ రాత్రి నుంచి పొద్దుటి వరకు ఏమీ పులవనివ్వక్కర్లేదు. ఒక నాలుగు నాలుగు గంటలు కానీ ఐదు గంటలు కానీ ఇలా పక్కన పెట్టేసుకుంటే కొంచెం పర్మిట్ అవుతుంది, సరిపోతుంది. ఈ పిండి కూడా బాగా పుల్లగా కాకుండా కమ్మగా ఉంటేనే ఇడ్లీ దోశ టేస్ట్ బాగున్నాయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ కలిపేసుకుని ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడమే. ఎక్కువగా ఏమీ పులిసిపోలేదండి, ఇది పర్మిట్ అయితే అయింది, బాగుంది. పిండి అయితే స్మూత్గా తయారైంది. ఇప్పుడు ఇడ్లీ వేసి చూద్దాము. ఇడ్లీ రేకులకి ఆయిల్ రా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకుంటే ఇడ్లీ టేస్ట్ బాగుంటాయి కదా. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఇడ్లీలు వేసేసుకోవాలి. ఈ కొర్రలతో వేసిన ఇడ్లీలు అలాగే మామూలుగా మనం ఇడ్లీ నూకతో వేసుకున్న ఇడ్లీలకి పెద్దగా డిఫరెన్స్ ఏం లేదండి, రెండు కూడా ఒకలాగే ఉన్నాయి, సేమ్ టేస్ట్ అయితే. తినే కొద్దీ తినాలనిపించేలాగే ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. పది పదిహేను నిమిషాల మధ్యలో ఉడికించేస్తే సరిపోతాయి, తొందరగానే ఉడికిపోతాయి. ఉడికిపోయాయండి చూడండి, ఉబ్బినట్టు బాగా వచ్చాయి కదా, పొంగాయి కూడాను. ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసేసుకుని మనకు కావాల్సిన చట్నీలతో సర్వ్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ చేశానండి, కొబ్బరి చట్నీ అలాగే మాగాయి పచ్చడి అనమాట. ఉల్లిపాయ మాగాయి ఉంటుంది కదా, దాంతో చట్నీలు ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చూడండి ఇంకోండి ఎంత స్మూత్గా ఉందో. ఉత్తి ఇడ్లీ అలా తినేయచ్చండి చట్నీ లేకుండా, అంత కమ్మగా ఉన్నాయి. ఇప్పుడు ఇదే పిండితోటి మనం దోశలు కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇందులో నేనైతే వాటర్ కూడా వేయలేదండి, ఇంకా ఇదే బ్యాటర్ తోటి దోశ ప్రిపేర్ చేసేసాను. పెనం వేడెక్కాక ఆయిల్ వేసుకుని ఇలా అప్లై చేసేసుకుని టిష్యూ పేపర్తో కానీ ఉల్లిపాయతో కానీ ఒకసారి అంతా రుద్దేసుకోవాలి. రిమూవ్ చేసేయాలన్నమాట అండి ఆయిల్, అప్పుడు దోశ బాగా వస్తుంది. ఇలా పలచగా దోశ వేసేసుకుని పైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. రెండో వైపును కూడా ఒకసారి తిప్పేసుకుంటే క్రిస్పీగా దోశ అయితే రెడీ అయిపోతుంది. ఒకేసారి మనం పిండి రుబ్బేసుకుని పెట్టుకుంటే ఇడ్లీ కానీ దోశ కానీ మన చాయిస్ ఏది కావాలంటే అవి వేసుకోవచ్చు. రెండు రకాల పిండ్లు రుబ్బుకొని పక్కన పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఈజీగానే అయిపోతుంది కదండి ఇలా చేసుకుంటే. ఇలా కరకరలాడే దోశ కూడా రెడీ అయిపోతుంది. మంచి చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
మనం ఎప్పుడు చేసుకునే మామూలు ఇడ్లీ దోశ కాకుండా ఇలా మిల్లెట్ దోశతోటి కానీ అలాగే మిల్లెట్ ఇడ్లీలు కానీ వేసుకుంటే అప్పుడప్పుడు తినడానికి బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీరు కూడా ఇంత చక్కటి హెల్తీగా అలాగే క్రిస్పీగా మెత్తటి సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు దోశలు కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.